వినేటోడు ఎర్రి బాగులోడైతే చెప్పేటోడు మాయల మరాఠోడు అన్నట్టు గా నిర్మల్ జిల్లా భైంసాపట్నంలో అందరి ముంగట్నే ఓ రోజంతా మాయమై మళ్ళా తెల్లారి ప్రత్యక్షమైతా అన్నాడట ఒక స్వామీజీ. మొన్న ఇరవై ఒక్క తారీఖు నాడు రాత్రి మాయమై మళ్ళా నిన్న సుమారం పొద్దుకి కానస్తా అని ఫ్లెక్సీలు కట్టించి ప్రచారం చేసిండట ఊరంతా. ఇక మరి నిజంగానే అన్నంత పనిచేసిండా అంటే చూడుర్రి ఏమైందో.
ఆ ఇక చూసి తరించుర్రయ్య గీ సాములవారిని. సాములవారి పేరు సోను మహారాజట. నిర్మల్ జిల్లా భైంసా సిటీ పిప్రి కాలనీలో దుకాణం తెరిచి అదే చిన్నపాటి గుడి పెట్టి భక్తజనాలకు లీలలు చూపెడుతుండు. ముఖం చూస్తే ఏం తెలియని ఎడ్డి పిల్లగా లెక్కనే అవుపడుతుండు కానీ అబ్బో చాలా పవర్ఫుల్ అయినట స్వామి. ఎంత పవర్ఫుల్ అంటే ఇగో గీ ఫ్లెక్సీ మీద ఏం రాపిచ్చిండో చూడరమ్మా. ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటలకు అంటే మొన్న ఐతారం నాడు స్వామీజీ గుప్తం అవుతారు, అంటే మాయమవుతాడు అన్నట్టు. తిరిగి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు బయటకు వచ్చి దర్శనం ఇస్తారు. అంటే ఒక దినమంతా అందరు చూస్తుంటే మాయమైతా అని చెప్పిండన్నట్టు. ఇక మరి నిజంగా మాయమైతావా స్వామి అని అడిగితే
ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు ఓపెన్ చేస్తారు, చూడొచ్చు.
ప్రతి ఏడాది గురు పౌర్ణమి నాడు మాయమవుతాడట. ఇంత కాన్ఫిడెంట్గా చెప్తే నమ్మకుండా ఉంటారా ఎవరన్నా? ఇక నిజంగానే మాయమవుతాడు కావచ్చు అని ఎంతమంది వచ్చిరో చూడు. ఇక చెప్పిన యాళ్ళయింది, మాయమైతాడేమో అని అందరు ఎదురు చూస్తే ఏముంది, గుడి లోపటి అర్రలకు పోయి ముసుగడ్డం వేసి గేటు పెట్టుకుండట. ఎవ్వరిని లోపలికి రానియలేదట. మరి మాయమైండా లేదా నిజంగా అని చూద్దామంటే చూడనిత్తలేరట. డిస్టర్బ్ చేస్తే అమ్మవారికి ఆగ్రహం వస్తుందని భయపెట్టిరట. చూసేటోళ్ళు లేరు, ధైర్యంగా అడిగేటోళ్ళు లేరు. అయ్యగారు ఆడిందే ఆట పాడిందే పాట. మళ్ళా మంగళవారం నాడు పొద్దుకంగానే దర్శనం ఇచ్చినట్టు, అప్పుడే ప్రత్యక్షమైనట్టు. మొత్తానికి చెప్పినట్టు మాయమైండు అన్నట్టు. ఈనటోళ్ళుంటే నిజామాబాద్లో నిమ్మకాయలు పుచ్చకాయలంత సైజులు ఉంటాయంటే గిదే కావచ్చులే. అదేదో సినిమాల బాబు మోహన్ నుండి గుట్టలేపుతా నేను అని చెప్పి అందరినీ ఫూల్స్ చేసినట్టు చేసిండు పో. ఇంకా ఈ సాములవారి కాడ ఇంకో స్పెషల్ ఆఫర్ కూడా ఉంటది. ప్రతి మంగళవారం ఈయన మీద అమ్మవారు ఊంతదట. ఇక అప్పుడు ఒక దర్బారు పెట్టి ఎటువంటి సమస్యలున్నా ఆరుస్తాడు తీరుస్తాడట. ఇంకేందిగా, భైంసా పబ్లిక్ డాక్టర్లతో పని లేదు, ఉద్యోగాలతో పని లేదు, ఏ పైసలతో పని లేదు, అసలు ఆకర్ పికర్ ఏం లేదు కావచ్చు కదా నీ కథ గుండా. అసలు ఆ మాయమైపోతున్నా అని చెప్పిన యాళ్లకు లోపలికి ఎవరన్నా పోయి లాగు వలగొట్టి తీసుకొస్తే బాగుండు బయటికి. అయినా తప్పు ఇసుంటి సాములది కాదు, వీళ్ళు చెప్పేటి అన్ని నిజమని నమ్మే అమాయకులది. మరి గింత ఓపెన్గా ఫ్లెక్సీలు కట్టి మరీ మాయమైతా అని అందరి చెవుల పువ్వులు పెడుతుండంటే అక్కడి పోలీసోళ్ళు జన విజ్ఞాన వేదికోళ్ళు ఏం చేస్తుర్రో అనుకుంటుర్రట ఇసుంటి నమ్మని కామన్ పబ్లిక్ అక్కడ.